200 సంవత్సరాల క్రితం తాజ్మహల్లో 22 రహస్య గదులు ఉన్న విషయం మీకు తెలుసా? ఎస్, ముమ్మాటికి ఈ రహస్యం, ఈ మిస్టరీ ఎవరికీ తెలియదు. మరి ఈ మిస్టరీని history చేయాలంటే ఆ విషయం తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తాజ్ మహల్ ఈ విషయం అందరికీ తెలిసిందే. తన ప్రేయసి కోసం ప్రేమ చిహ్నంగా కట్టుకున్నటువంటి షాజహాన్ ఇదే తాజ్ మహల్. వందల ఏండ్ల క్రితం ఇదే తాజ్ మహల్ స్థలంలో ఓ అతిపెద్ద శివాలయం ఉండేది. ఆ శివాలయాన్నే కూలగొట్టి షాజహాన్ తాజ్ మహల్ని కట్టించాడు. అందుకే తాజ్ మహల్లో 22 రహస్య గదులు ఉన్న విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. అది ఒక మిస్టరీగానే ఉండిపోయింది. మరి ఆ మిస్టరీని హిస్టరీగా ఎందుకు మార్చలేదు, అది ఎందుకు ఎవరికీ తెలియనివ్వలేదు అనేదే ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహం. ఎస్, మీరు వింటున్నది ముమ్మాటికి నిజమే. తాజ్ మహల్ని షాజహాన్ కట్టించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ అది ఆ ప్రదేశంలో శివుడి మందిరాన్ని ఎందుకు కూలగొట్టి కట్టించాడనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు. అయితే ఈ విషయాన్ని రాజ్ కుమార్ అనే ఒక వ్యక్తి తాజ్ మహల్కి సంబంధించిన ఒక బుక్ చదివాడు. ఆ బుక్కులో అసలు రహస్యాలు బయటపడ్డాయి. అయితే ఆ బుక్కులో తాజ్ మహల్లో ఉన్నటువంటి 22 రహస్య గదులు ఉన్నట్లుగా ఆయనకు తెలిసింది. అయితే ఒకానొక సమయంలో ఆయన ఆ తాజ్ మహల్ ప్లేస్కి వెళ్ళాడు. అయితే అదే సమయంలో అక్కడే అంటే హిందూ ముస్లింలకు సంబంధించిన కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అదే ప్రదేశంలో పోలీసులు కూడా లేని సమయంలో ఆయన ఆ తాజ్ మహల్లో అడుగుపెట్టాడు. అయితే ఏకంగా లోపలికి వెళ్ళడంతో 22 రహస్య గదులకు తాళాలు బిగించి ఉన్నాయి. ఏం చేయాలి? ఎస్, తప్పకుండా ఈ తాళాలు పగలగొట్టే తీరాలి అని వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక గది తాళం పగలగొట్టి ఆయన లోపలికి ఎంటర్ అయిపోయాడు. అయితే లోపలికి వెళ్ళగానే మొత్తానికి ఎటు చూసినా కూడా గోడలపైన హిందూ ధర్మానికి సంబంధించిన గుర్తులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎటు చూసినా తామర పువ్వుల వంటి చిహ్నాలు, ఎర్రటి రాళ్లపై పాముల గుర్తులు. ఇదంతా హిందూ ధర్మానికి సంబంధించిన చిహ్నాలు కదా. మరి ముస్లిం సంబంధించిన ఒక ధర్మానికి మాత్రం ఇటువంటి తామర పువ్వులు, నాగుపాములు, ఇటువంటి గుర్తులు మాత్రం ముస్లిం జాతికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా ఏ మసీదుల్లో కూడా ఉండవు. మరి అటువంటిది taj mahal అనేది ముస్లింలకు సంబంధించినటువంటిది. మరి అటువంటిది ఈ రహస్య గదుల్లో ఆ గోడలపై ఉన్నటువంటి తామర పువ్వులు, అదేవిధంగా పాముకు సంబంధించిన చిహ్నాలు ఎందుకు ఉన్నాయి అనేది ఇప్పుడు ఆయన అసలు విషయం తెలుసుకున్నాడు. ఎస్, ముమ్మాటికి ఇది కొన్ని వందల ఏండ్ల క్రితం taj mahal స్థలంలో హిందూ దేవాలయం శివాలయం ఉండేది. అది మొత్తానికి ధ్వంసం చేసి షాజహాన్ ఈ యొక్క తాజ్ మహల్ని ఈ యొక్క ప్లేస్లో ఆయన నిర్మించడం జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే ఆ రహస్య గదిలో ఇంకా చాలానే ఉండి ఉంటాయి. వజ్రాలు, వైడూర్యాలు, అదేవిధంగా అంతు చిక్కలేని నిధి, ఇదంతా కూడా ఉన్నట్లుగా ఈ బుక్లో కూడా రాసి ఉందట. అయితే ఒకవేళ ఎక్కువసేపు ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం. ఎందుకంటే ఎవరైనా చూసారనుకో వెంటనే ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పడేయడం ఖాయం అని వెంటనే భయపడి బయటకు వచ్చేసి వెంటనే ఆ గదికి తాళం వేసేసి అక్కడి నుంచి హుటాహుటినా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అసలు విషయం మరీ ఒకటి బయటపడింది. అయితే చాలా రోజుల తర్వాత 2022లో వినోద్ అనే ఒక వ్యక్తి ఈ యొక్క taj mahal గురించి పరిశోధన చేస్తున్నాడు. అయితే ఆయన కూడా అదేవిధంగా ఈ యొక్క taj mahal గురించి మొత్తం రీసెర్చ్ మొదలుపెట్టాడు. అయితే దీనికి ముందు ఎవరైతే వ్యక్తి రాజ్ కుమార్ అనే వ్యక్తి ఇదంతా తెలియడంతో అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ చాలా ఏళ్లుగా అలాగే కొనసాగింది. అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ వినోద్ అనే వ్యక్తి taj mahal మీద పరిశోధన చేస్తున్నాడు. అందులో 22 గదులు లాక్ చేస్తున్నాయి. అయితే ఒకదానికి తాళం పగలగొట్టి లోపలికి వెళ్తే ఏముంటుందో తెలుసుకోవాలనుకున్నాడు. అయితే మొత్తానికి ఈ వినోద్ కూడా పిన్ వాక్ అనే ఒక సైంటిస్ట్ ఈ యొక్క పుస్తకంలో taj mahal గురించి అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అయితే వినోద్ ఈ పుస్తకం చదవడంతో వెంటనే తాజ్ మహల్కు సంబంధించిన రహస్యాలన్నీ కూడా తెలుసుకున్నాడు. ఇక ఆయన కూడా వెంటనే హుటాహుటిన ఈ యొక్క taj mahal ఉన్న ఏదైతే ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే అక్కడికి వెళ్ళి చూస్తే ఆ రహస్య గదుల్లో నిజంగా రాజ్ కుమార్ చూసినట్టుగానే గోడలపై పాముల గుర్తులు, తామర పువ్వుల గుర్తులు, ఇటువంటి హిందూ ధర్మానికి సంబంధించిన చిహ్నాలు చాలానే కనపడ్డాయి. మరి ఇదంతా ఏంటి? ముస్లిం కట్టడాల్లో ఇటువంటివి ఉండవు కదా. అసలు మెహల్ అనే పదం అనేది సంస్కృతంకి సంబంధించిన వర్డ్, అంటే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక వర్డ్. అటువంటి వర్డ్ని తాజ్ మహల్ అనే ఒక ఈ యొక్క అక్షరములలో ఎందుకు దీన్ని మెన్షన్ చేశారు అనేది ఇప్పుడు రాజ్ కిషోర్ కూడా దీని గురించి ఆయన మొత్తానికి రీసెర్చ్ మొదలుపెట్టాడు. అయితే ఏం తెలియలేదు, కానీ మొత్తానికి మాత్రం తాజ్ మహల్లో మాత్రం 22 గదుల్లో ఒక గదిని తెరిచి అందులో అనేక విషయాలు బయటికి రావడం ఇప్పుడు విశేషమని చెప్పాలి. అయితే వినోద్ చదువుతున్నటువంటి కాలేజీల్లోనే రాజ్ కుమార్ అనే వ్యక్తి ప్రొఫెసర్గా చేరాడు. అయితే వీరిద్దరూ ఒకానొక సమయంలో కలుసుకున్నారు. అయితే కలవడంతో ఆయన ఈ విషయం గురించి చెప్పాడు. అయితే ముమ్మాటికి నువ్వు చెప్తున్నది నిజమే, నేను కొన్నేండ్ల క్రితం ఇదే తాజ్ మహల్లోకి వెళ్ళాను. అక్కడ 22 గదులున్నాయి. అందులో ఒక గది తెరిచాను. మొత్తానికి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అందులో విగ్రహాలు, నిజంగా లోపల చిహ్నాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇదంతా బయటపడాలంటే ఏం చేయాలి? సో మరి గవర్నమెంట్ దీనికి అంగీకరిస్తుందా అంటే లేదు. అయితే మరోసారి కూడా రాజ్ కుమార్ వినోద్ చెప్పడంతో పిటిషన్ వేయడం మొదలుపెట్టాడు. అయితే ఆ పిటిషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఒక గదిలో మాత్రమే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అయితే మిగతా 21 గదుల్లో మాత్రం వజ్ర వైఢూర్యాలు, అదేవిధంగా అంతు చిక్కలైనటువంటి నిధి, డబ్బులు ఉండొచ్చు అని ఆ బుక్కుల్లో కూడా ఈ యొక్క రహస్యాలు రాసి ఉంచారు. మొత్తానికి ఈ రీసెర్చ్ని వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టాడు. మరి ఇదంతా బయటికి రావాలంటే సర్కార్ ఒప్పుకుంటుందా అంటే ఎస్, ముమ్మాటికి నిజమే, ఒప్పుకోవడం లేదు. అందుకే రాజ్ కుమార్ గత ఏండ్ల నుంచి కూడా దీని మీద పిటిషన్ వేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. అది ఇంకా ఇలాగే కొనసాగుతుంది. అయితే ఒకవేళ దీనికి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు వీరు వేసినటువంటి పిటిషన్ సక్సెస్ అయిందంటే తాజ్ మహల్ గురించి అందులో ఉన్నటువంటి 22 గదుల్లో ఉన్నటువంటి రహస్యాలన్నీ బయటకు వస్తాయి. మొత్తానికి అందులో ఉన్నటువంటి శివలింగం, శివుడు, ఆయనకు సంబంధించిన వజ్ర వైఢూర్యాలు, ధనం, నిజంగా బంగారం ఇవన్నీ కూడా బయటపడతాయని చెప్పేసి అంటున్నారు. మరి ఇదంతా జరుగుతుందా అంటే ఇది ఇంకా మిస్టరీగానే ఉండిపోయింది. మొత్తానికి గవర్నమెంట్ ఒప్పుకుంటే ఈ యొక్క మిస్టరీని హిస్టరీగా చేయొచ్చు అంటున్నారు రాజ్ కుమార్ వినోద్.